This person is waiting from long time for breakfast, having breakfast. Foreigners, Russians వాళ్ళ ఎండలోకి వచ్చారు. మేబీ వాళ్ళకి ఎండ ఎక్కువ దొరకదు అనుకుంటా అక్కడ. మరి రైస్ వాళ్ళకేమో స్పైసీ అది పడట్లేదు వాళ్ళకి. సో వాళ్ళ కోసం మళ్ళీ ఇక్కడికి వచ్చాము. జస్ట్ స్వీట్ అట్లా తింటున్నాం మళ్ళీ. అందరికీ నమస్కారం. ముందుగా గురుగారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రజెంట్ డే వచ్చేసి 31 జనవరి. సో బయటికి వెళ్తున్నాం బ్రేక్ఫాస్ట్ చేయడానికి. దాని తర్వాత ఈరోజు మా tent organiser, I mean Shiva గారు కొన్ని ప్లేసెస్ చూపిస్తా అన్నారు, చూద్దాం. This person is waiting from long time for breakfast, having breakfast.
Hi.
Let's go.
Namaskaram.
Let's go. నమస్కారం.
Namaskaram. So we are going for the breakfast. Be careful. Huh?
ప్రస్తుతానికి అయితే డస్ట్ లేదు, ఎండ కూడా అంతా లేదు. ప్రజెంట్ 10 అవుతుంది time.
Saji, today I practice yoga after very long time. No, actually I one glass for each.
Okay okay.
Okay, one each. No money. No money. We pay separately. We pay you.
Rajiv brother.
I don't know. Bye.
We just want to.
Give me a minute. After the juice. Okay. Bye.
Smelling the fruits, juice. In this diet, in this type of diets, diet of pranic energy, life energy, sprouts.
This is very good for
Avoid the cooked food. No energy.
అక్కడ ఒక పర్సన్ కూర్చున్నాడు కదా, వాళ్ళు ప్రతిరోజు నామజపాన్ని జపిస్తూనే ఉన్నారు మార్నింగ్ నుంచి నైట్ వరకు. అసలు వీళ్ళకి ఎక్కువ పుణ్యం వస్తుంది. సరమా.
Sarah.
Not him, not him. Nityananda. Different guy.
What's the name? It's a sugarcane juice party for Sergey. Sergey pay for all.
So ఆ బ్రదర్ ఇప్పించారు యాక్చువల్గా షుగర్ కేన్ జ్యూస్ అందరికి. మేము ఒక వారణాసి నుంచి ఈ బ్రదర్ వచ్చేసి సంస్కృత్ నేర్చుకుంటున్నారంట వారణాసిలో. సో నమస్తే నమస్తే brother.
Come there.
ठीक है भैया, भाई क्या है आज?
Come and take this prasadam.
సాదమ్మ.
Prasadam, na?
Tamarind rice.
Yes.
Everyday tiffin చేసే ప్లేస్కి వచ్చాము. ప్రజెంట్ ఈరోజు టామరిన్ రైస్ ఉందంట. విశ్వ హిందూ పరిషత్, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఇక్కడ అన్నదానం చేస్తున్నారు కదా రోజు.
I was staying in a tent. Entire night.
so వాళ్ళకేమో ఎండ ఇష్టం, మనకేమో కూల్ ప్లేస్లో ఉండాలని ఇష్టం. మరి ఎండలో కూర్చొని తినలేదు, తినబుద్ధి కాదు. సో మేము వచ్చేసి నీళ్ళలో కూర్చొని తింటున్నాం. ఫారినర్స్, రష్యన్స్ వాళ్ళు ఎండలో కూర్చొని, మేబీ వాళ్ళకి ఎండ ఎక్కువ దొరకదు అనుకుంటా అక్కడ.
So we are having, and in this Vishwa Hindu Parishad, everything is very. If you talking about the accommodation, like a stay, food is very good, very high quality. But they working for only Sanatan people, not Christians. Only for Sanatan people. Yes. So we using right now the shortcut. Say Jai Siya Ram.
నేను ఫస్ట్ 2 డేస్ ఇక్కడే తిన్నా అనమాట. డిన్నర్, బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది టేస్ట్ మాత్రం. సో ఓన్లీ ఇండియన్స్కి, సనాతన ధర్మం ఫాలో అయ్యే వారికి పర్మిషన్ ఉంది దీంట్లో రావడానికి. అది కూడా ఇంకొక అఫీషియల్ వాళ్ళకే. సో ఈరోజు రష్యన్ వాళ్ళ కోసం వచ్చామన్నమాట. అక్కడ వచ్చేసి టామరిన్ రైస్ ఉంది కదా, యాక్చువల్గా సాంబార్ రైస్, వాళ్ళకేమో స్పైసీ అది పడట్లేదు వాళ్ళకి. సో వాళ్ళ కోసం మళ్ళీ ఇక్కడికి వచ్చాము. జస్ట్ స్వీట్ అట్లా తింటున్నాం మళ్ళీ.
విశ్వ హిందూ పరిషత్ మెయిన్ ఎంట్రన్స్లో అయోధ్య మందిరాన్ని ఒక నమూనాగా ఇట్లా చిన్నగా చూపించారు. ఇక్కడ లోపల విగ్రహాన్ని సేమ్ అయోధ్యలో రాముడు ఎలా ఉంటాడో అలాంటి ఒక విగ్రహాన్నే పెట్టారు. చాలా బాగుంది. మేము బ్రేక్ఫాస్ట్ చేసుకున్న తర్వాత మేము చాలా రోజుల సంది అనుకుంటున్నాము ఇక్కడ కొన్ని ప్లేసెస్ కవర్ చేయాలని. ప్రయాగరాజ్ కుంభమేళాలో కొన్ని కవర్ చేయాల్సిన ప్లేసెస్ ఉన్నాయన్నమాట. నాగవాసుకి టెంపుల్ ఒకటి, కల్పవృక్షం ఒకటి, బడా హనుమాన్ టెంపుల్ ఒకటి, ఇలా కొన్ని ప్లేసెస్ ఉన్నాయన్నమాట. మౌని అమావాస్య కారణంతో చాలామంది రద్దీ ఉన్నారు 29, 30 వరకు. ఈరోజే కొంచెం తక్కువగా అనిపిస్తుంది. మా క్యాంప్ ఓనర్ ఉన్నారు కదా శివాజీ గారు, ఈరోజు వెళ్దామన్నారు. సో ప్రస్తుతానికైతే మేము టువర్డ్స్ నాగవాసుకి టెంపుల్కి వెళ్తూ ఉన్నాము.
నాగవాసుకి టెంపుల్ వెళ్ళాలంటే బ్రిడ్జ్ దాటి వెళ్ళాలి. మేము ప్రజెంట్ వచ్చేసి టెంట్ సిటీలో ఉన్నాం కదా. నాగవాసుకి టెంపుల్ వచ్చేసి టెంట్ సిటీ అవతల సైడ్ ఉందన్నమాట. బ్రిడ్జ్ దాటి వెళ్ళాలి. సో టువర్డ్స్ అటుగా నడుచుకుంటూ వెళ్తున్నాము.
हाँ.
మేము బ్రేక్ఫాస్ట్ చేసిన విశ్వ హిందూ పరిషత్ నుంచి వెళ్ళి ఒక కిలోమీటర్న్నర నడుచుకుంటూ వస్తే మాకు ఈ బ్రిడ్జ్ ఏరియా వచ్చింది. నేను ఫస్ట్ డే అంటే ప్రయాగ్రాజ్కి ఫస్ట్ డే ఇదే బ్రిడ్జ్ ఇదే రూట్లో వచ్చాను అనమాట. నేను వచ్చినప్పుడు చాలా పబ్లిక్ ఉండేది. ఇప్పుడు చూస్తే కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తుంది. మరి టూ మచ్ క్రౌడ్ అయితే లేదు.
Let's try to take a photo of ourselves once we're out of the middle. She does not want to go around.
No, she's doing something.
మనం చూస్తున్న బ్రిడ్జ్ ఉంది కదా, ఇవన్నీ టెంపరరీ బ్రిడ్జెస్ అన్నమాట. ఇవి మహాకుంభమేళా టైంలో ఏర్పాటు చేస్తారు. ఐరన్తో తయారు చేసిన బ్రిడ్జెస్ ఇవన్నీ. ఇలాంటి బ్రిడ్జెస్ ఇక్కడ 40+ వరకు ఉన్నాయంట.
हाँ, वो है।
पर्वत है एक और दूजी ओर है खाई, चढ़ना बड़ा संभल हाथी मत्थे की चढ़ाई।
మేము బ్రిడ్జెస్ దాటి ఇటువైపుగా వచ్చాము. మనకు కనిపిస్తున్న ఏరియా ఉంది కదా, అదంతా టెంట్ సిటీ అంటారు. అది మొత్తం సెక్టార్స్గా డివైడ్ చేశారనమాట. మొత్తం 25 సెక్టార్స్ ఉన్నాయి. అక్కడ రాకెట్లా కనిపిస్తుంది కదా, మనం అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చాం. రఫ్గా ఒక 3 to 4 kilometres నడిచే ఉంటాము. మేము 4 కిలోమీటర్లు నడిచిన తర్వాత మాకు నాగవాసుకి టెంపుల్ వచ్చింది. అసలు ఈ నాగవాసుకి టెంపుల్కి కుంభమేళాకి సంబంధం ఏంటి, అసలు కుంభమేళా అంటే ఏంటి, దాని హిస్టరీ మనం తెలుసుకుందాం. కుంభమేళా గురించి మనకు తెలియాలంటే మనకి ముందుగా క్షీరసాగర మథనం గురించి తెలియాలి. పూర్వంలో దేవతలు కొన్ని కారణాల వల్ల అమరత్వాన్ని కోల్పోతారు. ఆ అమరత్వం కోసం విష్ణుమూర్తిని ప్రార్థించగా విష్ణుమూర్తి ఈ క్షీరసాగర మథనాన్ని చేయమని చెప్తారు. క్షీరసాగర మదనం అంటే, క్షీరసాగరం అంటే పాల సముద్రం, దాన్ని మదనం అంటే చిలకడం అన్నమాట. మనం మజ్జిగని చేయడానికి ఎలా చిలుకుతామో ఈ పాల సముద్రాన్ని చిలకడం అన్నమాట. దీనికోసం దేవతలు రాక్షసులు మందార పర్వతాన్ని మధ్యలో పెట్టి ఒకవైపు దేవతలు, ఇంకొక వైపు రాక్షసులు వాసుకి అనే 5 ముఖాల నాగుపాముతో ఈ క్షీరసాగర మదనాన్ని చేస్తారు. క్షీరసాగర మదనం చేస్తుండగా దాంట్లో నుంచి ఆలాహలం బయటకు వస్తుంది, అంటే విషం అన్నమాట. అప్పుడు దేవతలందరూ ప్రార్థించగా శివుడు ముందుకొచ్చి ఆ విషాన్ని త్రాగుతారు. పార్వతీదేవి ఆ విషాన్ని ఆ కంఠం నుంచి కిందికి వెళ్లకుండా కాపాడుతుంది. అందుకే అప్పటి నుంచి శివుడికి నీలకంఠునిగా పేరు వచ్చింది. ఆ తర్వాత క్షీరసాగర మదనం నుంచి రకరకాల శక్తులు బయటికి వచ్చాయి. ఉదాహరణకి ఐరావతం, కామధేనువు, కల్పవృక్షం ఇలాంటివన్నీ. లాస్ట్కి అమృతం వస్తుందన్నమాట.
ఆ అమృతాన్ని రాక్షసులకు దక్కకుండా చేసేందుకు విష్ణుమూర్తి మోహిని అవతారంలో ఆ అమృత కలుషాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి దక్కకుండా చేసే ప్రయత్నంలో 4 చుక్కలు భూమి మీద పడతాయన్నమాట. అదే ప్రస్తుతం మనం ఉన్న ప్రయాగరాజ్, ఇంకొకటి ఉజ్జయిని, ఇంకొకటి నాసిక్ మరియు ఉత్తరాఖండ్లోని హరిద్వార్. ఈ అమృతం కోసం దేవతలు రాక్షసులు మొత్తం 12 రోజులు ఈ క్షీరసాగర మథనాన్ని చేస్తారు. దేవతలకి ఒకరోజు మనకు ఒక సంవత్సరంతో సమానం కనుక ఈ 12 సంవత్సరాలకి మనం పూర్ణ కుంభమేళాని సెలబ్రేట్ చేసుకుంటాం. నార్మల్గా కుంభమేళా 4 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. 6 సంవత్సరాలకు ఒకసారి చేసేది అర్ధ కుంభమేళా. 12 సంవత్సరాలకు ఒకసారి చేసేది పూర్ణ కుంభమేళా. 12 పూర్ణ కుంభమేళాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత వచ్చేది మహాకుంభమేళా. మనం ప్రజెంట్ చూస్తున్నది మహాకుంభమేళా అనమాట. ఇది 144 సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. సో మనం ఇప్పుడు క్షీరసాగర మథనం జరగడానికి ఉపయోగపడిన నాగవాసుకి అనే పాము ఉంది కదా, ఆ టెంపుల్ దగ్గరనే మనం ఇప్పుడు ఉన్నామన్నమాట.
The Kumbh Mela took place in
This is Mahavishnu.
In one side there were the Devas, gods, and another side demons. So they decided to churn the ocean with the help of Naga, the Mandarachala Parvata. Mandarachala Parvata means mountain, a sacred mountain that was called Mandarachala. And Mandarachala mountain was the and they used the rope. One side Deva, one side demon.
I understand.
They used the rope, and that was the Naga. So Nagavasuki was he was the
మేము ప్రస్తుతం నాగవాసుకి టెంపుల్లో దర్శనానికి లైన్ కట్టాం. జనాలు అయితే మరీ టూ మచ్గా లేరు, అలా అని ఖాళీగా కూడా లేరు. ఒక హాఫ్ అన్ అవర్లో అలా దర్శనం అయిపోతుంది. మేము ఇప్పుడే మా దర్శనాన్ని కంప్లీట్ చేసుకొని బయటికి వచ్చాం. లోపల విగ్రహం ఇలా ఉందన్నమాట.
మేము బయటకు వచ్చిన తర్వాత ఎవరో టీవీ ఛానల్ వారు సారమ్మని ఇంటర్వ్యూ చేస్తున్నారు. అసలు మీకు కుంభమేళా గురించి ఎలా తెలిసింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి. నాగవాసుకి టెంపుల్ నుంచి వ్యూ మాత్రం చాలా బాగుంది. ఈ హైట్లో నుంచి మొత్తం టెంట్ సిటీ అంతా కనిపిస్తుంది. చూడండి మీరే. మేము ఇక్కడ దర్శనం తర్వాత వేరే ప్లేసెస్కి వెళ్ళాలనుకుంటున్నాము. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నా ప్రయాణం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you, ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.